ఇక్కడ మన పాములపాడు మండల కేంద్రంలో సాయికృష్ణ గారి కుమారుడు మధు పవన్ ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల నలభై తొమ్మిది మార్కులు బైపీసీలో సాధించి సంవత్సరం పాటు ఇంటి దగ్గర ఉండి నాలుగు గోడలకు పరిమితమై ఆన్లైన్ ట్యాబ్లో కోచింగ్ తీసుకుంటూ తన కలలు కలలను సాకారం చేసుకోవడంలో కష్టం కష్టంతో కాకుండా ఇష్టపడే చదివి ఆల్ ఇండియా ర్యాంకు ఇరవై ఐదు లక్షల మందిలో యా యాభై వేల యాభై వేల ర్యాంకు సాధించి స్టేటులో అరవై ఎనిమిది వేల విద్యార్థులలో పన్నెండు వందల ర్యాంకు సాధించి మన కర్నూలు జిల్లా మెడికల్ కాలేజీలో మధు పవన్ సీటు సాధించడం, గవర్నమెంట్ సీటు సాధించడం మధ్యతరగతి విద్యార్థి ఈరోజు పిల్లలు చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మధు పవన్ ఎంతో స్ఫూర్తి అని, ఆ మధు పవన్ను ఆదర్శంగా తీసుకోవాలని ఈరోజు చదువుతున్నటువంటి మండలంలోని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేసుకుంటున్నాము. ఈ పాములపాడు మండలానికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి నందుకు మధు పవన్ను ఈ సందర్భంగా అభినందిస్తూ వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ గౌరవంగా శాల్వాతో సత్కరించడం జరిగింది. ఆయన సేవలు కూడా మన పాములపాడు మండలానికే కాదు, సమాజంలో వృత్తి విద్య చాలా ప్రత్యేకమైనది. ఎంతో మందికి సేవలను అందించి వైద్యాన్ని అందించాలని, అందుబాటులో ఉండే డాక్టర్గా ప్రత్యేక తెచ్చుకోవాలని ఈ సందర్భంగా అభినందిస్తూ ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు మధుపవన్ను స్ఫూర్తిగా తీసుకొని విజయం సాధించాలని, తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని ఈ సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మధుపవన్ను పూలమాలతో శాల్వాతో సత్కరిస్తూ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
ముందుకు.